Audio Jungle.
ఏ స్కూల్లో జాయిన్ చేయాలనేది ఒకటైతే, ఏ స్కూల్ పోతే ఎంత ఫీజులు ఉన్నాయనేది ఒకటి, ఎంత బడ్డన్ పడుతుంది అనేటటువంటిది మరొకటి. ఈరోజు ఫీజులు కట్టలేక ఎట్లయినా పిల్లల్ని చదివించుకోవాలి అనేటటువంటి ఒక ఆతృతతోని చివరికి అప్పులు చేసి పిల్లల్ని చదివించుకునేటటువంటి పరిస్థితి ఈరోజు పెద్ద ఎత్తున వస్తుంది. వాటికి తోడు తల్లిదండ్రుల యొక్క మూడుని మార్చేదానికోసం వాళ్ళ పెద్ద ఎత్తున వాళ్ళ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు వాళ్ళ యొక్క ప్రచారంతో విద్యార్థుల తల్లిదండ్రులందరినీ కూడా కన్ఫ్యూజన్లో పెట్టేటటువంటి పరిస్థితి. ఇంటర్నేషనల్ స్కూల్ అని, బిజినెస్ స్కూల్ అని రకరకాల పేర్లతో ఈరోజు విద్యార్థుల యొక్క తల్లిదండ్రులను ఆకట్టుకునేటటువంటి ప్రయత్నం. ఫస్ట్ నుంచి ఎల్కేజీ నుంచే వాడికి ఐఐటి నేర్పుతున్నామని చెప్పేసి ఫస్ట్ నుంచే వాడు ఎంబీబీఎస్ సీట్ కొట్టేటటువంటి పరిస్థితి. ఫస్ట్ ఎల్కేజీ నుంచే ఈ రకంగా ఈరోజు పెద్ద ఎత్తున వాళ్ళ ఎల్కేజీలో నేర్పేది ఏముంటుంది, నర్సరీలో నేర్పేది ఏముంటుంది, పోయి కూర్చొని రావడం తప్ప. కానీ అక్కడి నుంచే ఈరోజు ఐఐటికి ఈరోజు మేము సెలెక్ట్ చేస్తున్నాము, ఈరోజు ఎంబీబీఎస్కు అక్కడి నుంచే సెలెక్ట్ చేస్తున్నాం, లేదు ఎంబీఏలకు ఎంసీఏలకు కూడా అక్కడి నుంచే మేము ట్రైనింగ్ ఇస్తున్నాం, ఐఏఎస్లకు కూడా ఈరోజు డైరెక్ట్గా సివిల్స్ ప్రిపేర్ కావాలంటే మా స్కూల్లో చేరండి, ఎల్కేజీ నుంచే వాళ్ళకందరికీ కూడా సివిల్స్ మీద అవగాహన కల్పిస్తున్నామని చెప్పేసి ఒక దుర్మార్గమైనటువంటి ప్రచారాన్ని ఈరోజు పెద్ద ఎత్తున ప్రైవేట్ విద్యా సంస్థలన్నీ కూడా ఈ రకంగా తల్లిదండ్రులను మోసం చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున ఫీజులు వసూలు ఆ పేరుతోనే ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. ఇంతకుముందు సాహిత్యయ్య గారు చెప్పినట్టుగా వాళ్ళ 50,000 కాదు, 1,00,000 రూపాయల నుంచి 4 లక్షల రూపాయల వరకు ఈరోజు ఫీజులు పెద్ద ఎత్తున వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రకంగా చాలా దుర్మార్గంగా ఈరోజు ఫీజుల్ని వసూలు చేస్తూ వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఈరోజు తల్లిదండ్రులకు మోసం చేసేటటువంటి కార్యక్రమం, మొత్తం వ్యవస్థనే మోసం చేసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఒక సంవత్సరం ఒక స్కూల్ పెడితే లాభాలు గడించినటువంటి వాళ్ళు ఆ లాభాలతో ఈరోజు పెద్ద ఎత్తున ఇంకొక స్కూల్ ప్రారంభించడం, మరొక స్కూల్ ప్రారంభించడం, మరో చోట స్కూల్ ప్రారంభించడం, అనేక చోట్ల ఒక్క స్కూలు పెట్టినటువంటి యాజమాన్యం వాళ్ళ 2 స్కూళ్ళు, 3 స్కూళ్ళు, 4 స్కూళ్ళు ఈరోజు ఎట్లయితున్నాయని చెప్పేసి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళ ఎస్ఎఫ్ఐ అదే ప్రశ్నిస్తూ ఉంది. ఈ రకంగా విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర ఫీజుల్ని ఈరోజు పెద్ద ఎత్తున దోచుకొని యాజమాన్యాలు లాభపడేటటువంటి పరిస్థితి ఈరోజు వస్తూ ఉంది. కార్పొరేట్ యాజమాన్యాలు ఈరోజు పెద్ద ఎత్తున దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని అరికట్టవలసినటువంటి ప్రభుత్వాలు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నాయి. కార్పొరేట్ యాజమాన్యాలకు తొత్తులుగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చెప్తా ఉన్నాయి ప్రజలకు?
ఎన్నికలు వస్తే మేము పేద విద్యార్థులకు అందరికీ మేమే చదివిపిస్తామని చెప్పే చెప్తారు. ఈరోజు విద్యార్థులకంతా ఉచిత విద్య అని చెప్పే చెప్తారు. కేజీ టు పీజీ విద్య అనేటటువంటిది అందరికి సమానమైనటువంటి విద్య అని చెప్పే చెప్తారు. ఈ సమాజంలో ఎక్కడుందని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈరోజు ఉన్నోడికి ఒక రకమైన చదువు, లేనోడికి ఒక రకమైనటువంటి చదువు అనేటటువంటిది ఈరోజు కనిపిస్తూ ఉంది. డబ్బులు ఉన్నోడికి కోట్ల రూపాయలు పెట్టి, లక్షల రూపాయలు పెట్టి చదివేవాడికి మాత్రం కార్పొరేట్ విద్యా సంస్థలలో ఈరోజు పెద్ద ఎత్తున చదువుకునేటటువంటి పరిస్థితి వాళ్ళకు ఉంది. కానీ ఈరోజు డబ్బులు కట్టలేనటువంటి పేద విద్యార్థులకు, మధ్యతరగతి విద్యార్థులు వాళ్ళు ఎక్కడ చదువుకోవాలి అంటే ఏమి సౌకర్యాలు లేనటువంటి సర్కారు స్కూల్లో పోయి చదివేటటువంటి పరిస్థితి ఉంది. మరి ఈరోజు లక్షల రూపాయలు పెట్టినటువంటి ఈరోజు ఫీజులు కట్టి చదివేటటువంటి విద్యార్థులకు, ఏమి ఫీజు కట్టకుండా సర్కారు స్కూల్లో చదివేటటువంటి విద్యార్థులకు పోటీ ఏ రకంగా ఉంటుందని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఏ రకంగా కూడా పోటీ ఉండేటటువంటి పరిస్థితి ఈరోజు లేదు. వాళ్ళ పెద్ద ఎత్తున ఈరోజు పేద విద్యార్థులు, మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన విద్యార్థులు ఈ విధానాలతో నష్టపోయేటటువంటి ప్రమాదం ఉంది. వాళ్ళు ముందు పోయేటటువంటి పరిస్థితి లేదు, ఉన్నత విద్యను అందుకునేటటువంటి పరిస్థితి ఈరోజు లేదు అనేటటువంటిది ఈరోజు కనిపిస్తూ ఉంది. పెద్ద ఎత్తున పేద విద్యార్థులందరూ ఈరోజు డ్రాప్ అయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ విధానాల వల్ల ఇవాళ కొంతమంది 5వ తరగతి కాగానే కొంతమంది డ్రాప్ అవుట్ అవుతూ ఉన్నారు, 10th class కాగానే డ్రాప్ అవుట్ అవుతున్నారు, ఇంటర్మీడియట్ కాగానే డ్రాప్ అవుట్ అవుతున్నారు. డిగ్రీకి పోయేవాళ్ళు కొంతమంది అయితే పీజీకి పోయేవాళ్ళు చాలామంది డ్రాప్ అయ్యి ఈరోజు చదువుకోలేనటువంటి పరిస్థితిలో వస్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళ ఏ కాలేజీలో చూసినా చివరికి గవర్నమెంట్ కాలేజీలలో కూడా సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు తెచ్చి అక్కడ ఫీజులు కట్టమని చెప్పి చెప్తా ఉన్నారు. వాళ్ళ సెంట్రల్ యూనివర్సిటీలలో సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు తెచ్చి అక్కడ లక్షల రూపాయలు ఫీజులు వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ అక్కడ ఎవరు లక్షల రూపాయలు ఫీజులు కట్టి ఏ పేద విద్యార్థి చదువుకుంటాడు? ఈరోజు గవర్నమెంట్ పేరుకు గవర్నమెంట్ సెంట్రల్ యూనివర్సిటీలు, పేరుకు యూనివర్సిటీలు అని చెప్పేసి చెప్తున్నా అవి ఈరోజు ఫీజుల దందా అక్కడ కూడా ప్రారంభించినటువంటి పరిస్థితి ఉంది. అక్కడ కూడా ఉన్నత విద్యను ప్రైవేటీకరణ చేసేటటువంటి కార్యక్రమం వాళ్ళ పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని విద్యారంగాన్ని ప్రైవేట్ పరం చేయడం, ఈరోజు ఉన్నత విద్యను ఎట్లాగో ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. ప్రైమరీ ఎడ్యుకేషన్ కూడా ఈరోజు మొత్తం ప్రైవేటీకరణ చేయడం కోసం ఈరోజు బాటలు వేస్తున్నటువంటి పరిస్థితి వాళ్ళు కనిపిస్తూ ఉంది. అనేక జీవోలు ఉన్నాయి. ఆ జీవోలు అమలు చేసేటటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వాలు లేవు. వాళ్ళ 1994లో జీవో నెంబర్ 1 తీసుకొని వచ్చింది. ఆ ఒక్కటి స్కూల్ పెడితే ఆ స్కూల్లో ఏం సౌకర్యాలు ఉండాలి, ఎంత గ్రౌండ్ ఉండాలి, ఏ రకమైనటువంటి టీచింగ్ ఉండాలి, ఫీజులు ఎంత ఉండాలి, ఎంతమంది విద్యార్థులు ఒక క్లాసులో ఉండాలి, ఆ ఒక క్లాసుకు ఉంటే ఎంతమంది టీచర్లు ఉండాలి, ఎంతమంది బాత్రూమ్లు ఉండాలి, ఈ రకమైనటువంటి ఈరోజు నిబంధనలతో ఆ రోజు ఆ జీవో తెచ్చినటువంటి పరిస్థితి ఉంది. అట్లనే 2009లో కూడా ఇంకో జీవో తీసుకుని వచ్చారు, 91 జీవోని. ఆ జీవో ఏం చెప్తుంది? ఆ జీవో ఫీజుల నియంత్రణకు సంబంధించినటువంటి చెప్పింది. ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేయడానికి లేదు, నువ్వు అన్ని స్కూళ్ళల్లో కూడా ఒకే రకమైనటువంటి ఫీజులను వసూలు చేయాలి, ఫీజుల నియంత్రణ అనేటటువంటిది చట్టం ఉండాలి అనేటటువంటి చెప్తాము. ఇది దాన్ని అమలు చేసేటటువంటి పరిస్థితి లేదు. అట్లనే కేంద్ర ప్రభుత్వమే విద్యా హక్కు చట్టం తీసుకొని వచ్చింది. ఆ విద్యా హక్కు చట్టంలో ప్రైవేట్ విద్యా సంస్థలలో, కార్పొరేట్ విద్యా సంస్థలలో 25% సీట్లు ఈరోజు పేద విద్యార్థులకు ఇవ్వాలి అనేటటువంటి చట్టం చేస్తే ఆ చట్టం ఎక్కడ అమలు చేసేటటువంటి పరిస్థితి లేదు. అమలు చేయకపోవడం ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ విద్యా సంస్థలు యాజమాన్యాలు అందరూ పోయి కోర్టు.
ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్.
కామెంట్ చేయండి.